నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా headlines. Nandyal RTC bus stand సర్కిల్లో తోపుడు బండ్ల వల్ల ట్రాఫిక్తో అవస్థలు, ఇబ్బందుల్లో వాహనదారులు, బాటసారులు, పట్టించుకోని అధికారులు, పాలకులు. దైవ సన్నిధి చర్చిలో ఇచ్చిన మాటను నెరవేర్చాం, క్రిస్టియన్స్ సోదరులకు అన్ని విధాలుగా అండగా ఉంటాం, ఎన్ఎండి ఫిరోజ్. శ్రీశైలం నల్లమల అడవుల్లోకి భద్రతా బలగాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారున శ్రీశైలం పర్యటన, గ్రేహౌండ్స్ పోలీసుల కూంబింగ్. నంద్యాల పట్టణంలో అంజుమన్ సంస్థ చేస్తున్న సేవలను నిరుపేద ముస్లింలు సద్వినియోగం చేసుకోవాలి, సంస్థ అధ్యక్షులు ఎన్ఎండి కుద్దూస్ పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయంతోనే ఆరోగ్యకర సమాజ నిర్మాణం సాధ్యం. ఆధారిత ప్రకృతి వ్యవసాయాలు ఉత్పత్తుల సంత కార్యక్రమం అత్యంత వైభవంగా. నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో షటిల్ టోర్నమెంటు పోటీలు, పోటాపోటీగా కొనసాగుతున్న షటిల్. మహానంది మండలం పెంచులక్ష్మగూడెంలో తాగునీటికి అవస్థలు పడుతున్న ప్రజానీకం, వారికి అండగా నిలిచి ప్రజలకు నీళ్ల ట్యాంకును అందజేసిన జనసేన నాయకులు. బనగానపల్లిలో ప్రధాని పర్యటన ఏర్పాట్లపై నియోజకవర్గ అధికారులతో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సన్నాహక సమావేశం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.